అందరికీ నమస్తే, welcome back to mouth watering foods. ఈరోజు మన ఛానల్లో మీకోసం అదిరిపోయే రెసిపీ చూపించబోతున్నాను. మైసూర్ బోండా చూపించబోతున్నాను. అందరికీ ఇష్టమైన ఈవినింగ్ స్నాకు. అందులో ఈ చల్లటి వాతావరణంలో ఇలా మైసూర్ బోండా వేసుకొని తింటే ఉంటుంది గైస్, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అది కూడా గుల్లగా లోపల పిండి ఉండ అనేది లేకుండా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. దీనికి ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. కొంచెం పులిసిన పెరుగే తీసుకోవాలి. ఆ పెరుగును కూడా ఇలా చిలుక్కొని చిక్కగా తీసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా చిలుక్కొని తీసుకోవాలి ఒక బౌల్లోకి. ఈ పెరుగును ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకి దీంట్లో బబుల్స్ ఫామ్ అయ్యి ఇలా చూడండి గైస్, మనకి ఇట్లా మజ్జిగ అనేది ఫామ్ అవుతుంది. ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము మైదాపిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. అన్నీ ఒకే దాంతో కొలుచుకోండి గైస్, అప్పుడే మనకు మైసూర్ బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూను నూనె కూడా వేసుకోవాలి. మీరు గ్లాస్ అన్నా తీసుకోండి, కప్ అన్నా తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, అన్నీ ఒకే దాంతో మెజర్మెంట్స్ చేసుకోండి, అప్పుడే మనకు బాగా వస్తాయి. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఈ మజ్జిగను, పిండి, నూనె, ఆయిల్ అంతా బాగా కలిసేట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనము విస్కర్తో కలుపుకోవాలి. కొంచెం సేపు విస్కర్తో కలుపుకుందాము, తర్వాత మనం చేత్తోనే కలుపుకుందాము. ఇప్పుడు ఈ విస్కర్ పక్కన పెట్టేద్దాము. ఈ విస్కర్ పక్కన పెట్టేసి మనం చేత్తోనే కలుపుదాము. ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి, బాగా బీట్ చేసుకోవాలి. కిందికి పైకి అనుకుంటూ పిండిని. ఈ మైసూర్ బోండా టేస్ట్ మొత్తం ఈ పిండిని కలపడంలోనే ఉంటుంది. ఇలా మనకి సాగుతూ వచ్చిందంటే పిండి బాగా కలిపినట్లు. ఇట్లా మనం ఇలా కొడుతూ మనము పిండిని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైకి కిందికి అనుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనకి బాగా సాగుతూ ఉండాలి పిండి అనేది, అప్పుడే మనకు పర్ఫెక్ట్ మైసూర్ బోండా వస్తుంది. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బోండా అనేది అంత బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి గైస్, అలాగే ఈ ఛానల్ నుంచి తొందరగా మానిటైజేషన్ అయ్యి డబ్బులు వస్తే ప్రతి 100 రూపాయల్లో 10 రూపాయలు మీకు కూడా ఇద్దామని అనుకున్నాను గైస్. ఇది మంచిదో చెడ్డదో, ఒకవేళ మీకు ఇష్టమో కాదో కూడా కామెంట్లో తెలపండి గైస్. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాకుండా మీకు కూడా మేలు ఉండాలని నేను ఇలా అనుకున్నాను గైస్. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనుకునే మెంటాలిటీ నాది కాబట్టి నేను ఇలా అనుకున్నాను గైస్. 100 రూపాయలు 10 రూపాయలు అంటే 10% మీకే గైస్. మనకు ఇట్లా ఎంత బాగా సాగితే పిండి అంత బాగా బొండాలు వస్తాయి. ఇలా పిండిని తీసుకొని ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా రౌండ్గా పెట్టేసుకొని ఇట్లా ఈ చూపుడు వేలు బొటన వేలు మధ్యలో నుంచి ఆ సందులో నుంచి ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. దీనికి పిండికి రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇలా ఒక గంట తర్వాత దీంట్లోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే 1 టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేట్లుగా బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ కూడా వేసేసుకొని వచ్చుకున్నాను. ఇలా ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకొని మనము ఇంకా బొండాలు వేసుకునేది గైస్. ఇలా కలుపుకున్న తర్వాత మనకి మరీ పూర్తి హీట్గా ఉండకూడదు ఆయిల్, మరి అలాగని కాగకుండా ఉండకూడదు, మీడియం హీట్గా కాగాలి ఆయిల్ అనేది. ఇప్పుడు మనం బొండాలు వేసుకుందాం. మనము ఆయిల్లో పిండిని వేస్తే డబల్ అవుతాయి కాబట్టి నేను కొంచెం చిన్నగానే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో ఈ బోండాలను వేసుకోండి గైస్. నార్మల్గా అయితే మైసూర్ బోండాలంటే బాగా పెద్ద పెద్దవే వేస్తారు. నేను మాత్రము కొంచెం చిన్నగానే వేసుకున్నాను గైస్. ఇలా పిండిని మొత్తము ఇలా బోండాలుగా వేసేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము ఇవి వేస్తూనే మనము గరిటె పెట్టే పని లేదు దీంట్లోకి, అవే వాటికవే పైకి లేస్తాయి ఆయిల్లో నుంచి. చూడండి గైస్ ఎంత బాగా పొంగాయో. ఇలా బయట క్రిస్పీగా లోపల బాగా సాఫ్ట్గా గుల్లగా చాలా బాగా ఉంటాయి ఇవి. ఇలా ఉన్న పిండి మొత్తము ఇలానే బొండాలుగా వేసేసుకొని అన్ని వైపులా తిప్పుకొని ఇలా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
దీంట్లోకి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ కానీ రెడ్ చట్నీ కానీ సూపర్గా ఉంటాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి మైసూర్ బోండా రెడీ గైస్. ఈ చల్లటి వాతావరణంలో ఇట్లా మైసూర్ బోండా తింటుంటే ఆహా, ఇంకా స్వర్గమే గైస్. నేను చెప్పిన విధంగా ఇలా చేసుకుంటే మనకి లోపల పిండిగా ఉండగా అట్లా ఏం లేకుండా చాలా గుల్లగా వస్తాయి. చూడండి గైస్, మనకి చూపిస్తాను తుంచి కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి గైస్, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తెలపండి గైస్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఇంకా బాగా నచ్చితే ఒక ముగ్గురికి షేర్ చేయండి గైస్. మీ సపోర్టు నాకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అంటే గంట నాలుగు పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.